యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ 2024వ సంవత్సరం నవంబర్ 27వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 7వ వచనము. హృదయంలో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని ప్రేమించును. ఆమేన్. ప్రియమైన దేవునిని ఉత్సాహంగా ప్రేమించే విశ్వాసులారా, ఉత్సాహంగా ఇచ్చే వారిని దేవుడు ఎంతో ప్రేమించును. మనం ఏదైనా అర్పణ చెల్లిస్తున్నామంటే అది సంఘానికో యాజకునికో నీవు ఇచ్చేది కాదు. అది దేవుని సొమ్ము, నీది కాదు. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కాయ కష్టంలో కానీ, చివరికి కూలి పని కానీ, ఏ విధమైన సంపాదన అయినా ఆయన ఇచ్చినదే. దీనిలో కేవలం మనం చెల్లించేది దశమ భాగము, కృతజ్ఞతార్పణలు. అది మనం సమర్పించుకునే దాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువు తన ప్రతినిధులకు, యాజకులకు పోషింపబడడానికి, సంఘము అభివృద్ధికి ఏది అవసరమో ఆ అవసరతలను తీర్చడానికి దేవుడే తన చిత్తము చొప్పున మన ద్వారా చెల్లించే విధముగా మనచే స్వీకరించువాడై ఉన్నాడు. కావున ఇచ్చేవారముగా హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము దేవుని సన్నిధిలో పరిశుద్ధ దేవాలయంలో హృదయపూర్వకంగా ప్రేరణ కలిగి చెల్లించేవారముగా నిలవగల ధన్యతను దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.